2025 ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి రోజు స్థిరలగ్నం ఎప్పుడుందంటే ఉదయం 5:20 నుంచి ఉదయం 7:20 మధ్యలో ఉంది. సింహలగ్నం ఉంది. సింహలగ్నాన్ని స్థిర లగ్నం అంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ సంవత్సరం వినాయకుడి పూజ వినాయక చవితి రోజు ఉదయం 5:20 నుంచి ఉదయం 7:20 మధ్యలో చేసుకోండి. అంటే ఈ టైం ఉన్నప్పుడు దీపం పెట్టుకొని పూజ ప్రారంభించుకోవాలి. ఈ టైంలో పూజ స్టార్ట్ చేస్తే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. అయితే అంత పొద్దున్నే పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ స్థిర లగ్నం ఎన్నింటికి ఉందంటే ఉదయం 11:35 ఉంది. కాబట్టి ఉదయం 5:20 నుంచి 7:20 మధ్యలో పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు మళ్ళీ ఉదయం 11:35 స్థిర లగ్నం వృశ్చిక లగ్నం వస్తుంది. కాబట్టి ఉదయం 11:35 నుంచి ఉదయం